మైనర్ బాలికపై ముగ్గురు యువకులు మాయమాటలు చెప్పి వేర్వేరు సమయాల్లో పలుమార్లు అత్యాచారానికి పాల్పడిన ఘటన siddipet జిల్లా దుబ్బాక మండలంలో చోటు చేసుకుంది. ఈ మేరకు ACP Madhu మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దుబ్బాక మండలానికి చెందిన ఒక యువకుడు, అక్బర్పేట భూంపల్లి మండలానికి చెందిన ఇద్దరు యువకులు గత మార్చి, ఏప్రిల్ నెలల్లో బాలిక తల్లి ఇంట్లో లేని సమయంలో వివిధ సమయాల్లో ఇంటికి వచ్చి బాలికకు మాయమాటలు చెప్పి లోబర్చుకున్నట్టు తెలిపారు. ఇటీవల బాలిక అనారోగ్యానికి గురి కావడంతో ఆమెను జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లగా బాలికను పరీక్షించిన వైద్యులు ఆమె గర్భవతి అని తేల్చినట్టు పేర్కొన్నారు. వెంటనే వైద్యులు భరోసా కేంద్రానికి చెందిన అధికారులు బాలిక నుంచి పూర్తి వివరాలు సేకరించారని అన్నారు. బాలిక తల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ముగ్గురు యువకులపై ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేశామని రిమాండ్కు తరలించినట్టు తెలిపారు. ఎవరైనా బాలికలపై, మహిళలపై అఘాయిత్యాలకు, ఆకృత్యాలకు, వేధింపులకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని ఏసీపీ హెచ్చరించారు.
దుబ్బాక మండలానికి చెందిన ఒక మైనర్ బాలిక మైనర్ బాలిక తన ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల తన తల్లి siddipet గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుని రాగా హాస్పిటల్లో డాక్టర్లు ఆమెను పరీక్షించి ఐదు నెలల గర్భవతిగా చెప్పడమైనది. దానితో సమాచారం అందుకున్న ఎస్ఐ దుబ్బాక గారు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి, siddipet కు వెళ్ళి ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేసి కేసుకు వచ్చి ఒక కేసు రిజిస్టర్ చేయమని చేయడం అనేది. దీని కేసును ఇన్వెస్టిగేషన్ చేస్తున్న క్రమంలో వేరువేరు సమయాల్లో ముగ్గురు అక్యూజ్డ్, ఒకతను దుబ్బాక మండలానికి చెందిన అతను, ఇంక ఇద్దరు అక్బర్పేట్ భూంపల్లి మండలానికి చెందిన వాళ్ళు వేరువేరు సమయాలలో ఆమెపై అత్యాచారానికి పాల్పడినట్లు నిరూప నిరూపితమైనది. దానితో ఆ ముగ్గురు వ్యక్తులను తీసుకువచ్చి పోలీస్ స్టేషన్లో వాళ్ళ కన్ఫెషన్ అండ్ సీజర్ పంచనామా రికార్డ్ చేసి పంచుల ముందట వారిని ఈరోజు అనగా ఎనిమిదో తారీఖు తొమ్మిదవ నెల ట్వంటీ ట్వంటీ ఫోర్న అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయనున్నది.